ఏపీ పాలిటిక్స్ పరంగా చూస్తే ఒక మైండ్ గేమ్ నడుస్తుంది. ఏం మైండ్ గేమ్ నడుస్తుంది అంటే, రీసెంట్గా రాధాకృష్ణ అనేవాడు ఏందో ఏపీలో నాడి చిక్కట్లేదు, అంత గందరగోళంగా ఉంది, ఎవరి దీనిలో వాళ్ళు ఉన్నారు, వాళ్ళేమో వైజాగ్లో ఇప్పటికే ఏర్పాటు చేసుకొని ఏమేమి ఏర్పాటు చేయాలి ఎవరో పెట్టారు, వంటలతో సహా లిస్ట్ వచ్చేసింది బయటికి. ఏమేమి వచ్చిన ఆహుతులకి ఎలాంటి వంటలు పెట్టాలి, దానికి ఒక కమిటీ, ఇవన్నీ కూడా అది డూపా ఒరిజినలా లేకపోతే సెటైరా తెలియదు. కానీ మొత్తానికి ఈ యొక్క హంగామాని అసలు మీకు ఈ మైండ్ గేమ్ ఫస్ట్ ఎట్లా స్టార్ట్ అయింది చెప్తాను. ఫస్ట్ బెట్టింగ్తో స్టార్ట్ అయింది. ఈ బెట్టింగ్ వాళ్ళు కొన్ని సర్వేలు చేసి జగన్మోహన్ రెడ్డి అనేవాడికి ఒకటిన్నర రూపాయి ఇచ్చి బాబుకి మూడు రూపాయలు ఇవ్వడం మొదలుపెట్టారు. అదేంటి బాబుకు మూడు రూపాయలు ఇస్తున్నారు బాబు గెలిస్తే అని అంటే దాని అర్థం ఏంటంటే అట, బాబు ఎలాగూ గెలవడు కాబట్టి మూడు రూపాయలు ఇస్తాము అనేది దాని అర్థం అంట. దీన్ని గుర్తించిన టీడీపీ ఏం చేసిందంటే, అరే బాబు మీకు దండం పెడతాం, ముందైతే కనీసం జగన్మోహన్ రెడ్డి కొద్దిగా పెంచండి, పావలన్నా పెంచండి అని చెప్పేసి గొడవకు రావడం. ఎందుకంటే బెట్టింగ్ వాళ్ళు ఒక సర్వే చేస్తారట. కారణం ఏంటి అంటే వాళ్ళు కోట్ల రూపాయలు టర్న్ ఓవర్ చేస్తారు కాబట్టి ఎవరు గెలుస్తారు గెలవరు అనే దాని మీద వాళ్ళ దగ్గర ఒక కాన్స్టెంట్గా ఒక అక్రాక్రియేట్గా ఒక లెక్క ఉంటుందంట, ఒక అంచనా ఉంటుందంట. ఈ అంచనా తప్పడానికి వీల్లేదు. కుప్పం, మంగళగిరి, విశాఖపట్నం, హిందూపురం, పులివెందుల, లేకపోతే పిఠాపురం మేజర్గా ఉన్న వాటితో పాటు సెలబ్రిటీ పర్సనాలిటీస్తో పాటు అడుగడుగున రాష్ట్రంలో ఎక్కడ ఎక్కడ ఎవరెవరు గెలుస్తారు, అసలు ఒక దగ్గర గెలిచితే అదే ఆ గెలిపే మళ్ళీ సెంటిమెంట్గా మారుద్దంట. ఆ సెగ్మెంటులో ఆ కొన్ని కీలకమైన ప్రాంతాన్ని గెలిస్తే మొత్తం రాష్ట్రం అంతా అదే వస్తుంది అనే ఒక పేరుంది. I think అది పశ్చిమ గోదావరి జిల్లాలో ఉందనుకుంటా అలాంటిది ఆ వాతావరణం. అయితే ఇలాంటివన్నీ గ్యాదర్ చేసి పెట్టి వీళ్ళు ఒక అంచనాకు వచ్చి చంద్రబాబుకి అయితే మూడు రూపాయలు ఇస్తామండి, అదే జగన్మోహన్ రెడ్డి గెలిస్తే ఒకటిన్నర, అంటే రూపాయి పెట్టారంటే అర్ధ రూపాయి ఎక్స్ట్రా వేసిస్తారు, రూపాయి పెడితే Chandrababu దగ్గర మూడు రూపాయలు వేసిస్తారు. ఈ మైండ్ గేమ్ని ఫస్ట్ గుర్తించిన టీడీపీ ఏం చేసిందంటే, లేదు లేదు దీని యొక్క ఇది పెంచాల్సిందే అని మైండ్ గేమ్ మొదలుపెట్టింది. సెకండ్ ఏమైంది అంటే సర్వేలాట, ఈ మైండ్ గేమ్ ట్యాంపర్ చేయడానికి రవిప్రకాష్, పీకే వీళ్ళందరూ బయటకు వచ్చారు దీన్ని ట్యాంపర్ చేయడానికి. ఆ తర్వాత పీకే కూడా బయటపడిపోయి లేదు లేదు నేను చెప్పింది ఒక్కోసారి తప్పొచ్చు అంచనా అని చెప్పేసి అన్నాడు పీకే. ఈ గొడవ ఇలా ఉంటే హోటళ్ళ గొడవ ఒకటి మొదలైంది. మహావంశీ, మూర్తి లాంటి వాళ్ళు కూడా లేదు విశాఖపట్నంలో హోటళ్ళు బుక్ అయిపోతున్నాయి ఏడు ఎనిమిది తొమ్మిదో తేదీలకి, బస్సులు ట్రైన్లు ఫ్లైట్స్ కూడా ఫుల్ బుక్డ్ అని ఒక మైండ్ గేమ్ మొదలు పెట్టడంతో మళ్ళీ టీడీపీ శ్రేణులు డైలమాల పడ్డాయి. మళ్ళీ వేణుస్వామి గొడవ ఒకటి హల్చల్ చేసింది. ఎస్ఆర్హెచ్ గెలిచే అవకాశాలు ఉన్నాయని అనేది అనడంతో ఈయన చెప్పాడు అంటే ఈయన ఇదే నోటితో జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగులో గెలుస్తాడు అన్నాడు ఈ ఎన్నికల్లో, కాబట్టి ఇతను చెప్పింది ఎస్ఆర్హెచ్ ఓడిపోయింది కాబట్టి ఇది గ్యారంటీగా రెండు వేల ఇరవై నాలుగు జగన్ ఎన్నికల్లో జగన్ ఓడిపోయే అవకాశం ఉంది అని ఒక మైండ్ గేమ్ తీసుకొచ్చారు. దాని మీద భయంకరమైన ట్రోలింగు గందరగోళం చేశారు. ఇప్పుడు తాజాగా వీళ్ళందరికీ రాధాకృష్ణ ఆయన రచనలు ఆయన వ్యాసంగాలు మామూలుగా అయితే టీడీపీకి గట్టి హోపుని పట్టునిస్తాయి. రాధాకృష్ణ కూడా అక్కడ నాడి పట్టడం వీలుగాక లేదు ఇదేదో గందరగోళంగా ఉంది, ఇక్కడ మనకు అంతు చిక్కట్లేదు, ఎవరు గెలుస్తారు ఓడుతారు. ఫస్ట్ డే వన్ నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అనే కోణంలో జనాన్ని ఊదరగొట్టి తన శ్రేణులకి కులపోళ్ళకి వీళ్ళకి వాళ్ళకి సపోర్టర్స్కి సింపథైజర్స్కి మద్దతుదారులకి నూరిపోసింది ఇదే రాధాకృష్ణ నాయకత్వంలో నెల్లూరు మీడియా. సడన్గా ఎందుకో రాను రాను పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు బాగా గట్టిగా ఉండారు. ఆ తర్వాత అక్కడ ఇక్కడ మాచర్ల, అక్కడ చంద్రగిరి, ఈ కొన్ని గొడవలు, ఈ గొడవల్లో వైసీపీని ఒక విలన్ని చేసి చూపించి ఈ నాయకులు వైసీపీ లీడర్లు అంటేనే పెద్ద గూండాలు అనే ఒక చిత్రణ చేసే ప్రయత్నం చేశారు. ఆ తర్వాత ఈసీని, ఆ తర్వాత పోతే అక్కడున్న స్థానిక అధికారులు వీళ్ళందరినీ ఇన్వాల్వ్ చేయించి కంప్లైంట్ చేసి ఒక ఏదో కింద మీద పడ్డారు. అంతా అయిపోయింది. ఒక వారం గడిచింది, రెండు వారాలు గడుస్తున్నాయి, ఇప్పుడు ఇంకొక జస్ట్ ఐదు ఆరు రోజులే ఉంది. ఈ క్రమంలో వీళ్ళు డౌన్ టౌన్ అయ్యారు, లో టౌన్ అయ్యారు, తగ్గిపోతుంది వీళ్ళ వాయిస్, వీళ్ళకి బలం సరిపోట్లా. ఒక హంగామాని క్రియేట్ చేసి గత్తర గందరగోళం వాతావరణం క్రియేట్ చేసి మేమే గెలవబోతున్నాం అని చెప్పి చాలా తీవ్రమైన ప్రొజెక్షన్ ఇచ్చింది ఎల్లో మీడియా. దానికి అధినేత లాంటి అనధికార అధ్యక్షుడు లాంటి రాధాకృష్ణే లాస్ట్కి పెద్ద గాండ్రం వినిపిస్తుంది. ఏమంటే పిల్లి కూత మియా అన్నట్టుదే అట్ట అనిపించాడు మొన్న రాసిన కొత్త పలుకులో. ఏంటంటే రాధాకృష్ణకే గందరగోళము? ఇప్పుడు మమ్మల్ని ఈ శ్రేణుల్ని ఉరుకులు పరుకులు ఎత్తించాల్సింది రాధాకృష్ణే, మాకు ఎవిడెన్స్లు ఇవ్వాల్సింది ఆయనే, వాదనలు ఇవ్వాల్సింది ఆయనే, మాకు లైన్ ఇవ్వాల్సింది ఆయనే. ఏది ప్రజాక్షేత్రంలో కొట్లాడడానికి ఇటు చోటమోట లీడర్లకు కావచ్చు, మద్దతుదారులకు కావచ్చు, అటు పై స్థాయి లీడర్లకు కావచ్చు, ఈ యొక్క సాహిత్యాన్ని పాస్ చేసేది ఎల్లో మీడియా అధిపతి అయిన రాధాకృష్ణ. Ramoji అన్న కొద్దో గొప్ప ఏదో తెలిసి తెలుగిస్తాడేమో కానీ రాధాకృష్ణ అవుట్ రేట్ ఇస్తాడు. అలాంటి వాడే డంగైపోయాడు. ఏంటి అంటే విషయము నిదానంగా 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 బోధపడడం, తత్వం బోధపడి లేదు మనం అనుకున్న హైప్ వేరు, పాల పొంగు వేరు, కింద ఉడుకుతున్న పాలు వాటి లోస్థాయి వేరు, పాలు కుండ నిండా లేవు, చాలా లోతుల్లో ఉన్నాయి అనేదేదో ఆయనకి తెలిసిందని, దానివల్లే ఆయన ఆ విధంగా గందరగోళం అని అడ్డుపెట్టి, అంటే ఒకటే ఇక్కడ ఒకటి నీకు అర్థమైనంత వరకు అర్థం చేసుకో, అర్థం కాలేదంటే ఎటువంటి కన్ఫ్యూజ్ చేసిపోద్దు, అది ఆ స్ట్రాటజీ. అందువల్ల కేఎస్ఆర్ లాంటి వాళ్ళు కూడా రాధాకృష్ణ ఎందుకు అంత రాశాడు, అలా రాశాడు, ఇలా రాశాడు అని చెప్పి అంటున్నారు. That's it.